అను మళ్ళాను. 100కి 6 కిలోలు అను.
100కి 6 కిలోలు, 100కి 6 కిలోలు.
100కి 6.5 ఇస్తాడట, తీసుకో.
పోయింది మళ్ళా.
అంతేనా?
మళ్ళా ఒక్కటేసారి ధరలు పెరుగుతాయి. మొన్నటిదాకా ఎక్స్పోర్టింగ్ ఆగిపోయిండు. రేటు ఇప్పుడు తగ్గింది మళ్ళా ఇప్పుడు.
ఇప్పుడు ఇది ఏ టైం వరకు అమ్ముతావు? అయిపోతా 5 వరకు మొత్తం? అయిపోతా 5 వరకు మొత్తం?
చిన్న వేయాలా?
డబల్ ఉన్నాయి, వేయకు నాకు.
డబల్ ఉంటాయి కానీ అది కాబట్టి సింగిల్ అయిపోతుంది.
అయితే కానీ వద్దు అట్లా.
ఆరిన గడ్డ ఉంది.
గట్ల కాదు, ఇప్పుడు ఏమంటారు?
ఆరినట్టు లేదు, పచ్చి పచ్చిగా ఉంది.
రోజుకి ఎంత సంపాదిస్తావు నువ్వు?
ఆరిపోతే పొట్టు వెళ్ళదు.
రోజు ఎంత సంపాదిస్తావు అంటానా?
సార్?
రోజు ఎంత సంపాదిస్తావు ఉల్లిగడ్డల మీద?
వస్తాయి 500-600. జర మౌకా దొరికితే 1000 రూపాయలు అంతే.
ఏ టైంకి స్టార్ట్ చేస్తావు?
7 గంటలు.
7 గంటల నుంచి?
12, 1 గంట వరకు.
అవుతుంది. ఏమంటారు, రోజుకు 700 సంపాదిస్తావు?
రోజుకు 500-600 వస్తాయి సార్.
500-600.
కష్టపడినాను.
నీ సొంత పని. బిజినెస్ మ్యాన్ నువ్వు.
నువ్వు నేను ఇస్తా అంటే నువ్వు తిను.
ఇగో ఇక్కడ చూడు, అది ఒకటి ఎక్కువ వేసుకో.
దీనికంటే అదే.
చేయాలా?
అంటే నువ్వు ఎట్లా తీసుకొస్తావు? ఎట్లా, ఏ లెక్కలు తీసుకొస్తావు?
సార్, ఉల్లిగడ్డ క్వాలిటీని బట్టి ఉంటుంది సార్. ఇట్లా రౌండ్ గడ్డ ఉంటే ఇప్పుడు 1200, 1400 అవుతుంది. జర ఇది డబల్ ఉంటే 600, 700 అవుతుంది. ఆ కిలోకు 5 రూపాయలు, 6 రూపాయలు వస్తాయి. ఇక తరుగు విరుగు పోగా 6 రూపాయలు చూస్తే 5 రూపాయలు వస్తుంది.
అంటే మీరు మొత్తం బత్తాల లెక్క తీసుకొస్తారా?
క్వింటల్ లెక్క పాట పాడతారు అక్కడ పొద్దున.
అచ్చా, అచ్చా, అచ్చా. ఆహా.
కొత్తపేటలో ఇప్పుడు పాట అవుతుంది. 8:30కు పాట అవుతుంది.
అవు, అవు.
ఇంకోటి ఈ కవర్ నాకు, నేను పైకి ఎక్కాలి.
పైసలు.
అబ్బా, ఎన్ని రోజులు బిజినెస్ చేయబట్టి నువ్వు?
నేనా సార్? 10-12 సంవత్సరాలు అవుతుంది.
ఒకటే ఫీల్డ్.
ఇది దొరకకపోతే కూరగాయలు అమ్ముకుంటాను.
ఉల్లిగడ్డ లేకపోతే.
మళ్ళా మాల్ ఒక్కొక్కసారి
పైసలు ఇచ్చిందా?
ఆ?
పైసలు.
వచ్చింది.
ఏం పేరు నీ పేరు?
ఫోన్పే కొట్టినా.
ఆ?
Replaying previous message. Rupees 100 received on PhonePe.
Bye చెప్పు. Bye, bye, bye.
ఏం తీస్తున్నారు?